ఎస్సీ ఎస్టీ కోర్టు కాకినాడలో ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తామని అధ్యక్షులుగా పోటీ చేస్తున్న సీనియర్ అడ్వకేట్లు ఏలూరు సుబ్రహ్మణ్యం, ప్రసన్న కుమార్ పేర్కొన్నారు.
సోమవారం కాకినాడ బార్ అసోసియేషన్ కార్యాలయం వద్ద ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికల అధికారిగా విశ్వేశ్వరరావు వ్యవహరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందన్నారు. 12 పదవులకు గాను 2 పదవులు ఏకగ్రీవంగా అయ్యాయని, 10 పదవులకు ఎన్నికలు నిర్వహిస్తున్నామన్నారు. 1160 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారన్నారు. బార్ అసోసియేషన్ సభ్యుల సమస్యలపై కృషి చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు కేవీపీ చలపతి, ఎంఆర్ షరీఫ్, ఓరుగంటి సుధాకర్, కుంచే శ్రీహరి, కె ఆదిత్య కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తెలుసు. Okay sir, thank you.
133 P Bhaskararao. 131 M Rajareddy.
వాకర్లు వచ్చే క్రమంలో ఎవరిని కూడా ఇబ్బంది పెట్టద్దు.
962 G Sunil Kanya. 933 K Parameswararao. 933. 306 KVV
Okay.
Kakinada bar అసోసియేషన్లో ఎలక్షన్లు అవుతున్నాయి.
387
గతంలో నేను 2 టర్మ్స్ చేశాను, మళ్ళీ ఈరోజు కంటెస్ట్ చేస్తున్నాను. దానికి ముఖ్య కారణం కాకినాడ బార్ అసోసియేషన్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఈ 2 ఇయర్స్ నుంచి స్తబ్దతగా ఉండిపోయింది. దాని మీద జ్యూరిస్డిక్షన్ పాయింట్ కూడా పోతుంది. ఇప్పుడు కోర్టులు కూడా రావాల్సింది రావట్లేదు. దాని మీద ఆ కోర్టులు రావడానికి దానివల్ల లీడర్లకు ఉపాధే కాదు, పబ్లిక్ కన్వీనియంట్గా ఉంటుంది.
236 MS Ali Khan.
ప్రతిదానికి రాజమండ్రి వెళ్ళవలసి వస్తుంది. అంచేత ఆ కోర్టులు కాకినాడ రప్పించడానికి నా కృషి నేను చేస్తాను. మరియు ముఖ్యంగా మా కాకినాడ బార్ అసోసియేషన్ ఎస్టాబ్లిష్ 150 సంవత్సరాలు దాటింది. ఆ సెలబ్రేషన్ చేయాలి, జరగలేదు.
457 GV Prasad.
ఇప్పుడు నా ఆధ్వర్యంలో ఖచ్చితంగా బ్రహ్మాండంగా సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిలు పిలిచి, అట్లా గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్ని వీలుంటే సీఎం గారిని కూడా ట్రై చేస్తాను. ఆ 150 ఇయర్స్ సెలబ్రేషన్ చేద్దామని మేము అందరూ ఉద్దేశం.
670 K Suribabu.
ఆ విషయంలో మీరంతా కూడా కోఆపరేట్ చేయాలి. Thank you.
ఓటర్లందరికీ నా నమస్కారాలు.
111 C Satyanarayana.
కాకినాడ బార్ association 150 సంవత్సరాల చరిత్ర గల బార్ అసోసియేషన్ నేను ప్రెసిడెంట్గా కంటెస్ట్ చేస్తున్నాను. బార్ అసోసియేషన్ని మరి ఇంకా అభివృద్ధి చేయాలని, మరి జూనియర్స్ని కూడా స్కిల్, నైపుణ్యత ఇవన్నీ పెంపొందింప చేయాలని కృషి చేస్తున్నాను. ఇంకా సీనియర్స్ విషయంలో కూడా హెల్త్ ఇన్సూరెన్సు ఇలాంటి స్కీముల్లో కూడా ముందుకు నడిపించాలని ఆశిస్తున్నాను.
838 MA Basha.
మరొకసారి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి.
838.
Thank you.